అందరికీ నమస్తే. ప్రస్తుతం Telangana రాష్ట్రంలో గ్రామ పంచాయతీల ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. ఎలక్షన్ కమిషను మూడు విడతల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలను నిర్వహిస్తూ ఉంది. మొదటి విడత నామినేషన్ అనేది నవంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజులలో ఇవ్వడం జరిగింది. తర్వాత సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్ అనేది ఎలక్షన్ జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఆల్రెడీ ఎలక్షన్ కమిషను మొదటి విడతలో అంటే ఇరవై ఏడు నవంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు తేదీల లోపట ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్ జరుగుతూ ఉంది. అయితే నిన్న ట్వంటీ సెవెన్, ఇవాళ twenty eighth already first phase election లోపల అభ్యర్థులందరూ కూడా నామినేషన్స్ దాఖలు చేయడం జరిగింది. ఆ నామినేషన్ దాఖలు చేసినటువంటి ఆ ప్రాంతాల నుంచి, ఆ ఏరియాల నుంచి, ఆయా జిల్లాల నుంచి మనం ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా గ్యాదర్ చేసి నామినేషన్ ప్రక్రియ సంబంధించినటువంటి పూర్తి డేటా తీసుకొని ఈ వీడియో వేయడం జరుగుతూ ఉంది. అయితే వాస్తవానికి ఇప్పుడు గ్రామాల లోపల గ్రామ పరిపాలన అనేది సంబంధించినటువంటి అంశంలో గ్రామ సర్పంచ్గా, వార్డు సభ్యులుగా పోటీ చేసేటువంటి అభ్యర్థులు ఎన్నో ఆశలు పెట్టుకొని దాదాపు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి, అంటే ఎలక్షన్ కమిషన్ సంబంధించిన డైరెక్షన్తో పాటు డబ్బులు ఖర్చు చేసి వార్డు మెంబర్గా పోటీ చేసి ఉప sarpanch అయ్యి, sarpanch అయ్యి గ్రామాన్ని పరిపాలించి ప్రజలందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాలకు వస్తూ ఉంటారు. అది చాలా ముఖ్యమైన విషయమే. ఆ లక్ష్యంతో ముందుకు వస్తూ ఉంటారు. అయినప్పటికీ మొత్తం మీద ఈ ఎలక్షన్లో గెలిచి ఒక పాలకుడుగా అయి ప్రజలందరికీ సేవ చేసేటువంటి అవకాశాన్ని పొందాలంటే అత్యంత ముఖ్యమైనటువంటి దశ ఏంటంటే నామినేషన్ ప్రక్రియ. ఈ నామినేషన్ ప్రక్రియ అనేది దాటినప్పుడు మాత్రమే అభ్యర్థి విజయాన్ని సాధిస్తాడు, ప్రజలకు సేవ చేసే అవకాశం ఉంటుంది. అది వార్డు మెంబర్గా అయినచ్చు, sarpanch కావచ్చు. కాబట్టి నామినేషన్ దశ అనేది దాటడానికి ఏ విధంగా మనం ఆ నామినేషన్ ప్రక్రియ ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ ప్రకారము ఏ విధమైనటువంటి మనకు గైడ్లైన్స్ ఇచ్చింది, ఏ విధంగా వాటిని ఫిలప్ చేయాలి, ఏ విధంగా మనం తప్పకుండా నామినేషన్ మనకు విజయవంతమై స్క్రూటినీలో పోకుండా మన అభ్యర్థులుగా నిలబడాలి, నిలబడి గెలిచే అవకాశం ఏ విధంగా ఉంటుందనేది ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు గ్రామ పంచాయతీకి ఎన్నికలకు సంబంధించినటువంటి sarpanch, వార్డు మెంబర్కి సంబంధించిన ఒక డైరెక్షన్ ఇచ్చింది. అందులో ప్రధానంగా ఇప్పుడు నామినేషన్ ఫామ్ ఫారం అనేది నింపడమే అత్యంత కీలకమైనటువంటి అంశం. దాన్ని తెలుసుకునే ముందు మొత్తం మీద సర్పంచ్గా పోటీ చేసేటువంటి అభ్యర్థి సర్పంచ్గా పోటీ చేసే అభ్యర్థి తాను తన గ్రామంలో ఓటర్ అయి ఉండాలి. తన గ్రామంలో ఓటర్ అయి ఉండాలి. ఆ ఓటర్ లిస్టులో ఉండేటువంటి ఎపిక్ నంబర్ను అతను కలెక్ట్ చేసుకోవాలి. అంటే ఓటర్కు సంబంధించిన ఓటర్ కార్డుకు సంబంధించి మొన్న గ్రామ పంచాయతీలో ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఓటర్ జాబితా ఉందో ఆ ఓటర్ జాబితాలో ఆ ఓటు కార్డును డౌన్లోడ్ చేసుకోవాలి. అందులో ఎపిక్ నెంబర్ ఉంటుంది. తర్వాత తన ఆధార్ కార్డు తీసుకోవాలి. ఇప్పుడు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఎస్సీ, ఎస్టీ, బీసీకి సంబంధించిన రిజర్వేషన్స్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా తను బీసీ అభ్యర్థి అయితే బీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలి, ఎస్సీ అభ్యర్థి అయితే ఎస్సీ క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలి, ఎస్టీ అయితే ఎస్సీ క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకొని మనం రెడీగా ఉండాలి. అయితే ఇంకో డౌట్ ఏంటంటే వాస్తవానికి ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇప్పుడు బీసీ రిజర్వ్ బీసీ రిజర్వేషన్ సంబంధించిన అభ్యర్థి బీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకుంటాడు, ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వ్యక్తి ఎస్సీ ఎస్టీ తీసుకుంటాడు. ఇక డౌట్ ఏంటంటే వాస్తవానికి ఎస్సీ ఇప్పుడు వర్గీకరణ జరి క్లాసిఫికేషన్ జరిగింది కాబట్టి కొత్త క్యాస్ట్ తీసుకోవాలనేది అభ్యర్థులు అందరూ గందరగోళ పడతా ఉన్నారు. ఇక్కడ ఎలాంటి డౌట్ లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, తెలంగాణ రాష్ట్రం ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగు ఏర్పడ్డదో అప్పటి క్యాస్ట్ సరిపోద్దని కూడా స్పష్టంగా ఎలక్షన్ కమిషన్ అధికారులు, ఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్ చెప్తా ఉన్నారు. కాబట్టి క్యాస్ట్ పాత క్యాస్ట్ సరిపోద్ది, ఇప్పుడు కొత్తగా తీసుకోవాల్సి అధిపరి చేయాల్సిన అవసరం మనకు లేదనేది ఇక్కడ క్లారిటీ. దాంతోపాటు ప్రపోజల్స్ ఉంటారు. అంటే ఒక సర్పంచ్గా పోటీ చేసేటువంటి అభ్యర్థులకు ఇద్దరు ప్రపోజల్స్ ఉండాలి, ప్రతిపాదకులు. వాళ్ళు ఈ తన గ్రామంలోనే ఓటర్ అయి ఉండాలి, వాళ్ళ ఓటు కార్డు డౌన్లోడ్ చేసుకోవాలి, ఆధార్ కార్డు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇద్దరు ప్రపోజల్ సంబంధించినటువంటి ఎపిక్ నెంబర్ కూడా ఆ నామినేషన్ ఫారంలో నింపాల్సి ఉంటుంది మనం. దాంతోపాటు ఇద్దరు ప్రపోజల్స్ యొక్క ఇంటి పన్ను, నల్ల బిల్లు, ట్యాక్స్ ట్యాక్సులు పే చేయాలి. ఇంటి పన్ను, నల్ల బిల్లు ఇద్దరు కూడా కట్టాలి. ఇద్దరు ప్రపోజల్స్ ఉంటే ఇద్దరు ఇంటి పన్ను, నల్ల బిల్లు కూడా క్లియర్ చేయాలి. దాంతోపాటు ప్రధానంగా అభ్యర్థి అభ్యర్థి పోటీ చేసే అభ్యర్థి తన ఇంటి పన్ను, నల్ల బిల్లు తప్పకుండా ట్యాక్స్ పే చేయాలి. తీసుకొని గ్రామ పంచాయతీలో తన సెక్రటరీ నుంచి, విలేజ్ సెక్రటరీ నుంచి ట్యాక్స్ పే చేసి ఆ బిల్స్ తీసుకొని నోటు సర్టిఫికేట్ క్లియర్గా తీసుకోవాలి. సేమ్ వీళ్ళు కూడా ప్రపోజల్స్ కూడా డబ్బులు ఇంటి పన్ను నల్ల బిల్లు కట్టాలి. వాళ్ళ ప్రపోజల్స్ కూడా కట్టిన డబ్బులు రిసిప్ట్ తీసుకోవాలి, నోటి కూడా ఇద్దరు తీసుకోవాలి. అంటే అభ్యర్థి తీసుకోవాలి, ట్యాక్స్ కట్టినటువంటి ఇద్దరు రసీదులు తీసుకొని బిల్స్తో తీసుకోవాలి, నోటి తీసుకోవాలి. ప్రపోజల్స్ కూడా ఇంటి పన్ను నల్ల బిల్లు కట్టి రసీదు తీసుకొని నోటి కూడా వాళ్ళు కూడా తీసుకోవాలి. కాబట్టి ఇది అభ్యర్థి ప్లస్ ఇద్దరు ప్రపోజల్స్ కూడా తీసుకోవాలి. దాంతోపాటు ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ అనేది election commission new bank account అనేది కూడా ఇక్కడ చేర్చడం జరిగింది. అంటే ఇప్పుడు చాలా గ్రామాల్లో ఏంటంటే వాస్తవానికి తన మండలంలో ఉండేటువంటి గ్రామ పరిధిలో ఉండేటువంటి చిన్న చిన్న బ్యాంక్స్ ఉంటాయి, అందులో అతను అకౌంట్ తీసుకుంటాడు వాస్తవానికి. ఇప్పుడు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది అడుగుతా ఉంది ఎలక్షన్ కమిషన్. కాబట్టి ఇంకేదైనా కొత్త బ్యాంక్ ఉంటే, అంటే కొత్త బ్యాంక్ అంటే కొత్త బ్యాంక్ మీన్స్ ఏంటంటే కొత్త అకౌంట్ ఉంటే కొత్త అకౌంట్ తీసుకోవాలి, లేదు సెకండ్ ఇంకో అకౌంట్ కూడా ఉందంటే కూడా అది కూడా ఖచ్చితంగా పనిచేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ తన ఖర్చులు ఏదైతే ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ ప్రకారం sarpanch అభ్యర్థులకు సంబంధించి ఎంత ఖర్చు పెట్టాలో అది అకౌంట్లో వేసి అకౌంట్ నుంచే ట్రాన్సాక్షన్ తీసి మొత్తం మీద ఖర్చు పెట్టడానికి ఒక డైరెక్షన్ ప్రకారం ఈ అకౌంట్ అడగడం జరిగింది. ఈ రకంగా అకౌంట్ మెయింటైన్ చేయాలి. తర్వాత సెల్ఫ్ డిక్లరేషన్ కానీ, ఇంకా ఆస్తులకు సంబంధించిన వివరాలు కానీ, ఏదైనా భూమి ఉందా, ఆస్తులు ఉన్నాయా, ఎట్లా చేస్తావు, ఎంత ఖర్చు పెడతావు, ఇవన్నీ విషయాలు కూడా మొత్తం మీద ఎలక్షన్ కమిషన్ ఫామ్లో మనం చర్చిద్దాం. దా దానికి సంబంధించి ఇంకో విషయం ఏంటంటే మనకు విద్యార్హతలు అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. విద్యార్హతలు అంటే ఎంత చదువుకున్నాడు, ఆ టెన్తా, ఇంటరా, ఫిఫ్త్ క్లాసా, డిగ్రీయా, ఎంత అనేది కూడా అందులో మెన్షన్ చేయమని చెప్పడం జరిగింది. సర్టిఫికేట్ కూడా సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. ఎందుకంటే రిటర్నింగ్ ఆఫీసర్స్ చెప్పేటువంటి విషయం ఏంటంటే ఒకరోజు నామినేషన్ వేసిన తర్వాత క్లియర్ కట్గా అన్నీ సబ్మిట్ చేస్తే వాళ్ళు ఏంటంటే మొత్తం మీద ఆ రోజే స్టేట్ ఎలక్షన్ కమిషన్కు ఎంతమంది నామినేషన్ చేసిరు అనేది వాళ్ళు స్టే ప్రింట్ అప్లోడ్ చేసి మనకు సబ్మిట్ చేసే అవకాశం ఉంటుందని చెప్పడం జరుగుతూ ఉంది ఆ విషయం. దాంతోపాటు ఇంకా మన నామినేషన్ సెంటర్స్ దగ్గర హెల్ప్ డెస్క్ అనేది ఉంటుంది. హెల్ప్ డెస్క్ అనేది ఖచ్చితంగా నామినేషన్ ఫారం అనేది మనకి ఇస్తుంది. ఇంకా ఏదైనా విషయాలు కూడా అందులో చెప్పడం జరుగుతుంది. దాంతో అయితే బ్యాంకులకు సంబంధించి ఇప్పుడు అభ్యర్థికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ ఉంటుంది. ఆ బ్యాంక్ అకౌంట్ బ్యాంక్ అకౌంట్లో మన బ్రాంచ్ మేనేజర్ దగ్గరికి వెళ్ళిపోతే అక్కడ మనకు నోడి సర్టిఫికేట్ ఇస్తాడు. అంటే మనకు ఎలాంటి అప్పు లేని అప్పు లేని సందర్భంలో వాళ్ళు క్లియర్ కట్గా రాసి ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తారు, నోడి సర్టిఫికేట్ ఇస్తాడు. అది తప్పకుండా తీసుకోవాలి. ఇంకోటి ప్రధానంగా విషయం ఏంటంటే, ఇప్పుడు మనం ఈ ఫామ్స్ నామినేషన్ ఫామ్ డిస్కస్ చేసే ముందు ప్రధానంగా ఏంటంటే, ఏదైతే నామినేషన్ వేయడానికి త్రీ డేస్ టైం ఇచ్చింది. మొదటి విడతలో మూడు రోజులు, సెకండ్ విడతలో మూడు రోజులు, మూడో విడతలో మూడు రోజులు, త్రీ డేస్ టైం మాత్రమే ఉంటుంది. అయితే ఫస్ట్ రోజు కానీ, సెకండ్ రోజు కానీ, థర్డ్ రోజు కానీ మనం చూజ్ చేసుకుంటాం కాబట్టి ఇక్కడ ఫస్ట్ రోజు నామినేషన్ వేయడం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే నామినేషన్ వేసినప్పుడు ఏమైనా షార్ట్ ఫాల్స్ ఉంటే, ఇప్పుడు ఇవన్నీ మాట్లాడినాం, ఆధార్ కార్డు కానీ, సంబంధించిన ఓటు కార్డు కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ప్రపోజల్స్, అభ్యర్థికి సంబంధించిన ఇంటి పన్ను నల్ల బిల్లు, ఇవన్నీ విషయాలకు సంబంధించి మనం మాట్లాడినాం, ఫామ్ ఫిల్అప్ చేసినాం, ఇచ్చేసినాం. కానీ ఫస్ట్ డే నామినేషన్ వేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే, అందులో ఏమన్నా మనకు మిస్టేక్స్ ఉన్నా కూడా, షార్ట్ ఫాల్స్ ఏమున్నా కూడా వాళ్ళు మొత్తం కూడా ఫామ్ నింపి మనకి ఇస్తారు. ఇగో ఇది సబ్మిట్, ఈ ఫామ్ను సబ్మిట్ చేయలేకపోయినావు, ఇది నింపలేకపోయినావు అనే విషయాన్ని వాళ్ళు క్లియర్ కట్గా చెప్పి మనకు ఇస్తే మళ్ళీ సెకండ్ డే, థర్డ్ డే కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు నామినేషన్ ఫామ్లో ఎక్కడ కూడా మనం అవును కాదు ఎక్కడ కూడా గీత పెట్టకుండా, ఇది చాలా కీలకమైన అంశం. ఇప్పుడు నామినేషన్ ఫామ్ డిస్కస్ చేద్దాం. మనం అవునంటే అవును, కాదంటే కాదు, ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా మనం ఇట్లా గీత పెట్టకుండా ప్రతి ఒక్కటి కూడా ఫిలప్ చేయాలి. ఎక్కడ ఫిలప్ చేయకుండా కూడా నామినేషన్ స్కూటీలో పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ మనం నామినేషన్ ఫామ్ సంబంధించింది మొత్తం డిస్కస్ చేద్దాం. వార్డ్ మెంబర్గా, సర్పంచ్గా, వార్డ్ మెంబర్గా పోటీ చేసేటువంటి అభ్యర్థులకు సంబంధించిన ఫామ్ ఇది. ఈ ఫాము మీకు డాక్యుమెంట్ రూపంలో కావాలంటే కింద మన డిస్క్రిప్షన్లో మన ఫోన్ నెంబర్ ఉంటే దాన్ని మెసేజ్ చేయండి, డాక్యుమెంట్ రూపంలో పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఆల్రెడీ నింపిన ఫామ్ ఏదైతే మీకు కనుక డెమో రూపంలో కావాలంటే ఆల్రెడీ నింపిన ఫామ్ మా దగ్గర ఉంది. సేమ్ అదే డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్కి మెసేజ్ చేయండి, తప్పకుండా దాన్ని కూడా పంపించడం జరుగుతుంది. మొత్తం మీద మనం నామినే నామినేషన్కి సంబంధించినటువంటి ఫారంను నింపే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూద్దాం క్లియర్గా. ఇది ఏంటంటే ప్రతిపాదకునికి సంబంధించినటువంటి ఇక్కడ మనం రాస్తాం అన్నట్టు, ప్రతిపాదకునికి సంబంధించిన డిక్లరేషన్ అంటే సంతకం ఉంటుంది మొత్తం మీద. అంటే ప్రతిపాదకుడు సర్పంచ్గా, వార్డు మెంబర్గా పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థిని ఇక్కడ అతను ప్రతిపాదించే ప్రతిపాదించేటువంటి ఫామ్ ఇక్కడ ఫస్ట్ రాస్తాం మనం మొత్తం మీద. అంటే ప్రతిపాదకుడు పలానా గ్రామ సర్పంచ్గా, వార్డు సభ్యునిగా నేను ఇతన్ని ప్రతిపాదిస్తున్నాను అనేటువంటి దాన్ని ప్రతిపాదకునికి సంబంధించిన డిక్లరేషన్ అంటే మొత్తం మీద. ఇక్కడ ఫస్ట్ ఏంటంటే ఇక్కడ ఫస్ట్ మెయిన్గా గ్రామ పంచాయతీ పేరు రాస్తాం. ఇప్పుడు మనం ఇక్కడ గ్రామ పంచాయతీ పేరు బొమ్మడిపల్లి తీసుకున్నాం.
ఇక్కడ ట్రైబల్ షెడ్యూల్ ఏరియా మైదాన ప్రాంతం అని రెండు ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ షెడ్యూల్ ఏరియా ఏంటంటే ములుగు జిల్లా కానీ ఇక్కడ మనకు భద్రాద్రి కొత్తగూడెం సంబంధించిన ట్రైబల్ ఏరియాకు సంబంధించి ఉంటేనేమో టిక్ పెట్టాలి. ఇక్కడ మైదాన ప్రాంతం అంటే ఇక్కడ మొత్తం మీద మనకు సిటీకి అంటే మన ఉత్తర తెలంగాణ మిగతా అన్ని జిల్లాలుగా అంటే ట్రైబల్ ఏరియా కాకుండా మిగతా అన్ని జిల్లాలు కూడా మైదాన ప్రాంతం అంటాం కాబట్టి మైదాన ప్రాంతం అని పెడతాం. ఇక్కడ గ్రామ పంచాయతీ పేరు రాస్తాం మనం. పలానా మీద ఇక్కడ మనం ఒక ఉదాహరణ గ్రామ పంచాయతీ పేరు బొమ్మడిపల్లి అని తీసుకున్నాం. బొమ్మడిపల్లి గ్రామ ఎవరు sarpanch వార్డు సభ్యుని సభ్యుడి ఎన్నికకు సంబంధించిన గురించి అంటే ఇప్పుడు మీరు sarpanch పోటీ పోటీ చేయదలుచుకుంటే sarpanch అని రాయాలి, ward member అయితే వార్డు మెంబర్గా రాయాలి, వార్డు పేరు రాయాలి, ఇక్కడ ఎన్నో వార్డు రాయాలి. ఇక్కడ పోటీ యొక్క పోటీ చేయి యొక్క పదవి యొక్క రిజర్వేషను జనరల్ అయితే జనరల్ రిజర్వేషన్ రాయాలి, బీసీ అయితే బీసీ రాయాలి, ఎస్సీ అయితే ఎస్సీ రాయాలి, ఎస్టీ అయితే ఎస్సీ రాయాలి, ఎస్టీ రాయాలి రిజర్వేషన్ అనేది. ఇక్కడ నేను అంటే ప్రపోజల్, సపోజ్ ఎవరు ప్రతిపాదకుడు పేరు, అతని పేరు ఉదాహరణ తీసుకుందాం రమేష్. రమేష్ అనే నేను బొమ్ బొమ్మనపల్లి అంటే గ్రామ పంచాయతీ పేరు బొమ్మనపల్లి గ్రామ పంచాయతీ sarpanch లేదా వార్డు పదవికి పదవికి ఈ కింది అభ్యర్థి నేను ప్రతిపాదిస్తున్నాను. అభ్యర్థి పేరు రాయాలి మనం. ఇగో పలానా అతని పేరు ఏంది, సపోజు ఇగో ఏ అనుకో, ఏ అనే అభ్యర్థిని నేను ప్రతిపాదిస్తున్నా. ఆయన ఏ ఏ అనే అభ్యర్థి పేరు, అతని వయసు, తండ్రి పేరు, తల్లి పేరు, భర్త పేరు, అంటే ఫీమేల్ అయితే భర్త పేరు, అభ్యర్థి యొక్క పూర్తి డీటెయిల్స్ అంటే హౌస్ నెంబర్తో సహా గ్రామం, మండలం, జిల్లా, స్టేటు అండ్ పిన్ కోడ్, చేస్తున్న వృత్తి, గ్రామ పంచాయతీ పేరు. ఇప్పుడు మనం ఇక్కడ గ్రామ పంచాయతీ పేరు తీసుకున్నాం కాబట్టి గ్రామ పంచాయతీ బొమ్మనపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించిన ఓటర్ జాబితా అంటే ఇతను అంటే అభ్యర్థికి సంబంధించిన ఎపిక్ నెంబర్ రాయాలి. ఎపిక్ నెంబర్ అనేది ఇక్కడ మనం ఒకసారి ఇక్కడ ఎలక్షన్ కమిషన్ మనకు ఓటర్ జాబితాలో ఏదైతే ఉంటుందో ఇక్కడ ఎపిక్ నెంబర్ అనేది ఇక్కడ ఉంటుంది మనకు క్లియర్ కట్గా చూడాలి. EPIC number Z V B double one five three four zero two ఇది రాయాలి. అంటే ఇక్కడ సీరియల్ నెంబర్ కూడా ఇక్కడ ఉంటుంది. ముఖ్యంగా రాసేది ఎపిక్ నెంబరే, Z V B double one five three four zero two ఈ నెంబర్ ఇక్కడ రాయాలి. ఇక్కడ పైన అతని యొక్క అంటే గ్రా ఆ గ్రామ పంచాయతీలో ఓటర్ జాబితాలో అతని పేరు, సీరియల్ నెంబర్ అంటే ఎపిక్ నెంబరు వరుస సంఖ్యలో నమోదైంది, ఎపిక్ నెంబర్ రాస్తాం ఇక్కడ మనం. తర్వాత ఇది నెక్స్ట్ అదే గ్రామ పంచాయతీలో పలానా వార్డు పన్నెండో వార్డు, ఉదాహరణకు పన్నెండో వార్డులో ఓటర్ జాబితాలో ఎపిక్ నెంబర్ అంటే ప్రతిపాదకుడు కూడా ప్రతిపాదకుడి యొక్క ఎపిక్ నెంబర్ రాస్తాం. ప్రతిపాదకుడిగా అయిన నా పేరు అంటే పేరు ఎపిక్ నెంబర్ తర్వాత ఆయన పేరుగా నమోదై ఉందని అతను చెప్తుండు. మొత్తం మీద డేట్ వేస్తాం, ప్రతిపాదకుని యొక్క సంతకం పెడతాం మొత్తం మీద. ఇది నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ అభ్యర్థికి సంబంధించిన డిక్లరేషన్ ఇవ్వాలి మనం. అభ్యర్థి పేరు రాయాలి. సపోజ్ sarpanch అభ్యర్థిగా పోటీ చేస్తున్న అభ్యర్థి పేరు ఏ అనుకో, ఏ లేకపోతే ఏదో పేరు, అతను పేరు రాయాలి, కింద సంతకం పెట్టాలి. ఎందుకు పెడుతున్నా డిక్లరేషను మొత్తం ఎలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి పూర్తి ప్రవర్తన నియమావళి కట్టుబడి ఉంటా నేను అని చెప్పేసి మొత్తం డిక్లరేషన్ ఇస్తాడు అన్నట్టు. దాని తర్వాత ఇంకో మూడోది ఏంటంటే ఇక్కడ బీసీ ఎస్సీ ఎస్టీ అంటే బీసీయా ఎస్సీయా ఎస్టీయా ఏ కులం అని చెప్పేసి మొత్తం మీద అతని యొక్క అతని కులానికి సంబంధించిన డిక్లరేషన్ అనేది ఒక గెజిటెడ్ ఆఫీసర్ ఇవ్వాలి.
ఇక్కడ ఏమి ఇచ్చిందంటే డిప్యూటీ తహసీల్దార్ స్థాయికి తక్కువ కాని రెవెన్యూ శాఖకు చెందిన అధికారి సంతకం ఉండాలి. అంటే డిక్లరేషన్ ఇస్తారు, గెజిటెడ్ ఆఫీసర్ డిక్లరేషన్ ఇస్తారు. ఇక్కడ మెయిన్గా ఏంటంటే ఎక్కడైనా మన గెజిటెడ్ ఆఫీసర్స్ ఉంటే వాళ్ళని ఖచ్చితంగా దొరకబట్టుకొని మనం ఇక్కడ మన డిక్లరేషన్ ఇచ్చే ప్రయత్నం చేయాలి. అంటే బీసీ ఎస్సీ ఎస్టీకి సంబంధించిన అభ్యర్థులకు సంబంధించిన అతని అతను ఎక్కడున్నాడు, అతని యొక్క విలేజ్, మండలు ఎట్లా, ఏ కులం అని చెప్పేసి ఆ గెజిటెడ్ ఆఫీసర్ డిక్లరేషన్ ఇస్తాడు. అతని డేటు, కార్యాలయ ముద్ర, సంతకం పెడతాడు. దాని తర్వాత ఏంటంటే మొత్తం మీద ఇక్కడ రిటర్నింగ్ అధికారి భర్తీ చేస్తాడు. ఏ నామినేషన్ వేసిన తర్వాత అతని సీరియల్ నెంబరు, నామినేషన్ యొక్క తేదీ, ఎన్ని గంటలకు వచ్చింది, దానికి సంబంధించిన ప్రతిపాదకునికి సంబంధించిన మొత్తం వివరాలు వివరాలన్నీ కూడా మొత్తం రిటర్నింగ్ అధికారి సంతకం చేసి ఇస్తాడు, డేట్ ఇస్తాడు. ఇక్కడ నామినేషన్ పత్రం అంగీకరించలే అంగీకరించడం లేదా తిరస్కరించడంలో రిటర్నింగ్ అధికారి నిర్ణయం. అంటే మొత్తం మీద రిటర్నింగ్ అధికారి మనం ఏదైతే ఇప్పటిదాకా చెప్పినట్టుగా మొత్తం ఎలక్షన్ కమిషన్ సంబంధించినటువంటి మొత్తం మనం నింపినటువంటి సమర్పించినటువంటి దాంట్లో పట ఏమన్నా క్లియర్ కట్గా ఉంటేనేమో మనకు చెప్తాడు ఓకే అని చెప్పేసి, లేదు తిరస్కరణకు గురైతే మనకి ఇక్కడ తిరస్కరణకు సంబంధించినటువంటి కారణాలు కూడా చెప్తాడు. అంటే ఇక్కడ నువ్వు క్యాస్ట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయలేదని, లేదా ఫిలప్ ఫామ్ ఫిలప్ సరిగా చేయలేదని, గెజిటెడ్ ఆఫీసర్ సంతకం పెట్టలేదని, ఇంకా నువ్వు ప్రపోజల్ సరిగా లేదని, ఎపిక్ నెంబర్ వేయలేదని, ఇంటి పన్ను నల్ల బిల్లు కట్టలేదని కూడా ఏదైనా కూడా మొత్తం మీద యాక్సెప్ట్ అయితే యాక్సెప్ట్ ఉంటుంది, తిరస్కరణ గురైతే అవి కూడా ఇక్కడ క్లియర్ కట్గా చెప్తాడు. దాంతోపాటు మొత్తం మీద నెక్స్ట్ నామినేషన్ సంబంధించిన రసీదు మరియు పరిశీలన కోసం నోటీసు. అంటే స్క్రూటినీకి ముందు మనకు ఒక నోటీస్ జారీ చేస్తాడు. నోటీస్ జారీ చేసిన తర్వాత దానికి హాజరు కావాలి మనం, నోటీస్ ఇస్తారు. దాని తర్వాత స్క్రూటినీలో మనం క్లియర్ కట్గా అయితే దానికి సంబంధించినటువంటి నోటీస్ ఇస్తారు. ఆ నోటీస్ సంబంధించింది ఇది మొత్తం మీద. అందులో సేమ్ వివరాలు ఉంటాయి, అభ్యర్థి పేరు, గ్రామం సంబంధించింది, ప్రతిపాదకునికి సంబంధించింది, మొత్తం మీద ఎప్పుడు రావాలని చెప్పేసి మనకు నోటీస్ ఇచ్చేటువంటి ఇది రిటర్న్ అధికార సంతకం సంతకం ఉంటుంది, డేట్ ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ దాంతోపాటు ఇక్కడ ఏంటంటే మొత్తం మీద సేమ్ పోటీ చేసే సంబంధించిన వార్డు కానీ, గ్రామ పంచాయతీకి సంబంధించిన sarpanch వార్డుకు సంబంధించిన సేమ్ వార్డు గ్రామ పంచాయతీకి సంబంధించిన sarpanch, గ్రామం పేరు, ఎవరైతే పోటీ చేస్తారో అభ్యర్థికి సంబంధించినటువంటి పేరు, సపోజ్ ఈ పలానా పేరు, ఫాదర్ నేము, వయసు, హౌస్ నంబరు, మండలం, గ్రామం, జిల్లా, ఏదైతే ప్రపోజల్స్ ఉంటారు కదా. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే నేను అంటే రాజకీయ పార్టీ తరఫున లేదా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను అనేది అది అంటే ప్రతిపాదకు సంబంధించింది ఉంటుంది అన్నట్టు మొత్తం మీద ఆ పేరు రాయాలి. ఇక మిగతా పాన్ కార్డుకు సంబంధించిన వివరాలంటే మొత్తం మీద పాన్ వివరాలు, అభ్యర్థి మన అభ్యర్థి పేరు, భర్త పేరు, తండ్రి పేరు, పిల్లలు ఉంటే ఆధారపడ్డ ఆధారపడ్డ వాళ్ళ పిల్లలు ఉంటే పేరు, ఫలానా అమ్మాయి, అబ్బాయి, డాటర్, సన్ను ఎంతమంది ఉంటే వాళ్ళ పేరు, లేకుంటే లేదు. వాళ్ళకి సంబంధించిన రిటర్నింగ్ అంటే ఆదాయ పన్ను రిటర్నింగ్ దాఖలు చేసిన ఆర్థిక సంవత్సరం అంటే ఇయరు, పొందినటువంటి మొత్తం ఎంత అమౌంట్ ఉంటే అమౌంట్ రాయాలి. మొత్తం ప్రతి కాలం కూడా మనం ఖచ్చితంగా ఫిలప్ చేయాలి. కాలం ఫిలప్ చేయకపోతే మనం స్కూటీలో పోయే అవకా స్కూటీలో పోయే అవకాశం ఉంటుంది, ఆ ప్రమాదం ఉంటుంది. కాబట్టి ప్రతి కాలాన్ని కూడా ఫిలప్ చేయాలి. ఇటు సంవత్సరం లేకపోతే లేదని రాసుకుంటూ రావాలి. ప్రతిదీ కూడా కాలం మొత్తం నింపుకుంటూ రావాలి. ఇది ఏంటంటే ఇది మొత్తం మీద ఇది ఎంపీటీసీ జెడ్పీకి సంబంధించినటువంటి అయినప్పటికీ కొంత ఇది క్లారిటీ కోసం ఇక్కడ ఇచ్చిండు. ఇక్కడ మొత్తం మీద కోర్టుకు సంబంధించిన ఇక్కడ కోర్టు వివరాలంటే కోర్టుకు సంబంధించిన ఎక్కడైతే ఏ కోర్టులో మనకు శిక్ష పడ్డదో ఆ కోర్టుకు సంబంధించిన కేసు వివరాలు, అది కోర్టు నంబరు, స్వీకరించి దరఖాస్తు సంబంధించిన ఉత్తర్వు తేదీ కానీ మొత్తం కోర్టు వివరాలు మొత్తం నమోదు చేయాలి. ఎవరికి కోర్టుకు సంబంధించిన కేసులు కాలేవు, మనం ఎక్కడ కూడా కేసు లేదంటే కనుక లేదు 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 మొత్తం రాయాలి. లేదు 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 రాయాలి. అంటే ఏ కాలం కూడా విడిచిపెట్టద్దు. ఇలా కోర్టుకు సంబంధించిన ఏదైనా పిట్ కేసు అయినా, క్రిమినల్ కేసు ఉన్నా, ఇంకేదైనా కేసు ఉన్నా కూడా కేసుకు సంబంధించిన సెక్షన్ రాయాలి, ఏ కోర్టులో శిక్ష పడ్డది, ఎక్కడ అపీల్కి సంబంధించిన వివరాలు మొత్తం కూడా ప్రతి డీటెయిల్ కూడా రాయాలి. ఎక్కడ కేసు పడకపోతే ఏం చేయాలి, లేదు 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 అని రాయాలి. సేమ్ ఇంతే, కోర్టు ద్వారా శిక్ష పడింది అనుకో, ఎక్కడున్నావు నువ్వు, ఏ చట్టంలో ఏ సెక్షన్ కింద అయింది, నిర్ధారణ అయింది, అట్టి వివరాలు రాయాలి. ఉత్తర్వులు నంబర్ రాయాలి, విధింపబడినట్టు శిక్ష ఎన్నేళ్ళు పడ్డది నీకు అది మొత్తం రాయాలి. పడకపోతే లేదు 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 ఇట్లా మొత్తం లేదని రాసేసేయాలి. ఇట్లా అంటే ప్రతి కాలం కూడా ఇడిచిపెట్టదు, ప్రతి కాలం కూడా మనం రాయాలి. ఉంటే రాయాలి, లేకపోతే లేదని రాసుకుంటూ రావాలి. దాని తర్వాత మొత్తం మీద ఇక్కడ బ్యాంక్ సంబంధించినటువంటి డీటెయిల్స్ ఉన్నాయి. ఇక్కడ బ్యాంకులో జమ చేసిన ఖాతాలకు సంబంధించిన డిపాజిట్లు కానీ ఇవన్నీ ఉంటే మనం ఇక్కడ అమౌంట్ రాయాలి. మన భార్య పేరు అంటే జీవిత భాగస్వామి, ఆధారపడ్డ అంటే పిల్లలు అన్నట్టు, ఆధారపడ్డ వన్ టూ త్రీ ఫోర్ అంటే పిల్లల పేరు రాసుకుంటూ రావాలి, లేకపోతే లేదని రాసుకుంటూ రావాలి. ఇట్లా మొత్తం డీటెయిల్స్ ఇగో బ్రాండ్లు, డిబెంచర్లకు సంబంధించింది కానీ ఇవన్నీ కూడా మొత్తం మీద ఉన్నాయి. ఏది ఉన్నా ప్రతి కాలం కూడా నింపాలి. ఇది ఉంటే ఉండాలి, లేకపోతే లేదు లేదు, అవునుంటే అవును, లేకపోతే కాదుంటే కాదు. ఇట్లా ప్రతీది కూడా ప్రతి కాలం కూడా చూడాలి. దీనికి మనకు వర్తించకపోతే లేదు అని రాసుకుంటా లేదు లేదు రాసుకుంటా పోవాలి. లేదు అని రాయాలి. ఇట్లా కామాలు పెడితే కొట్టుడు పోతుంది కాబట్టి ఇట్లా బ్రాకెట్లు అస్సలే పెట్టద్దు. లేదు, అవును, లేకపోతే కాదు అనుకుంటా పెట్టుకుంటా పోవాలి. బ్రాకెట్ అస్సలే పెట్టద్దు, ప్రతి కాలం కూడా నింపాలి. సేమ్ ఇంతే, ఇది కూడా అంతే ఉన్నది. డీటెయిల్స్ మొత్తం కూడా మనకు వెహికల్స్ ఉంటే మోటార్ వెహికల్స్, కారు ఉంటే కారు, ఇంకా రిజిస్ట్రేషన్ నంబరు, దాని రిజిస్ట్రేషన్ నంబరు, కారు ఉంటే కారు, ఇప్పుడు టీఎస్ జీరో టూ అని చెప్పేసి సీరియల్ నంబరు, ఆ వెహికల్ ఎంత, దాని విలువ ఎంత మొత్తం రాయాలి. ప్రతి కాలం నింపాలి. ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే ప్రతి కాలాన్ని కూడా మనం ఫిల్ చేయాలి. ఇంకా ఇంకేదైనా వస్తువులు ఉంటే కూడా ఇంట్లో నగదు కానీ బులియన్ సంబంధించి అంటే నగదు, ఇంకా మనకు సంబంధించినటువంటి ఆభరణాలు ఏమున్నా కూడా వాటి వివరాలు మొత్తం రాయాలి. క్లైము ఇంకేమైనా ఉంటే కూడా ఆస్తులకు సంబంధించిన వివరాలు మొత్తం రాయాలి. ఇదంతా రాసి మొత్తం మీద కింద డీటెయిల్ మొత్తం కూడా ఎంత ఆస్తి అయిందో కూడా నేను ఫిలప్ చేసేయాలి. ఇక్కడ ఇక్కడ మొత్తం మీద ఇవన్నీ రాసిన తర్వాత ఇవన్నీ నింపుతాం కాబట్టి ఇవన్నీ నింపి ఇక్కడ మొత్తం నింపిన తర్వాత టోటల్ ఉంటుంది. ఇక్కడ టోటల్ మొత్తం కూడా ఇక్కడ రాయాలి మనం. తర్వాత స్థిరాస్తులు అంటే మనకు సంబంధించిన బిల్డింగ్స్ కానీ లేకపోతే వ్యవసాయకు సంబంధించిన భూములు ఉన్నా కూడా ఇందులో మెన్షన్ చేయాలి. వ్యవసాయ భూములు ఏ ప్రాంతంలో ఉంది, సర్వే నంబర్ ఎంత, మన భార్య పేరు, ఆధారపడ్డ పిల్లలు అంటే పిల్లల పేరు రాయాలి. ఎకరాల్లో ఎంత ఎకరాల్లో ఉన్నది, సపోజ్ రెండు ఎకరాల్లో ఉన్నది, ఎంత విస్తీర్ణం, ఇట్లా నింపుకుంటూ రావాలి. ఇట్లా మొత్తం వారసత్వంగా వచ్చిందా, నీకు కొనుక్కున్నావా, స్వయంగా సంపాదించినవా, విస్తీర్ణం ఎంత, కొనుగోలు ఎప్పుడు చేసినావు, ఆ సేల్ డీడా గిఫ్ట్ డీలా, ఎట్లా జరిగింది, విరసత్ వచ్చిందా, మొత్తం రాయాలి. కొనుగోలు చేసే సమయంలో ఆ భూమి విలువ ఎంత ఉంది, ఆ వివరాలు మొత్తం రాయాలి. అంటే ఆధారపడ్డ పిల్లల ఆధారపడ్డ వారు ఏంటంటే ఇక్కడ భాగస్వామ్యం అంటే భార్య పేరు, తర్వాత పిల్లలు ఆధారపడ్డ వారు వన్ టూ త్రీ ఫోర్ అంటే ఇది పిల్లలకు సంబంధించిన కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఆధారపడ్డ వాళ్ళని అన్నట్టు. ఇది మొత్తం మీద ఒక ఫిఫ్టీన్ పేజెస్ ఉంది. మనకు ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్ నుంచి వచ్చిన అంటే రిటర్నింగ్ ఆఫీసర్స్ వచ్చినటువంటి ఫామ్ ఏంటంటే పదిహేను పేజీలు ఉంది. ఇది ఏంటంటే మొత్తం మీద మనం అంతా క్లియర్ కట్గా డెమో మొత్తం మొత్తం ప్రాక్టీస్ చేసిన తర్వాతనే ఫైనల్గా ఇంకోటి మనం నింపాలి, లేకపోతే ఏంటంటే మిస్ అవుతాం మనం. కానీ ప్రతి కాలం నింపాలి కాబట్టి ఒకసారి చూసుకోవాలి మనం. అయితే ఇట్లా వ్యవసాయానికి సంబంధించినటువంటి వివరాలు కానీ, కమర్షియల్ బిల్డింగ్స్ కానీ అంటే మనకున్న భూములు కానీ, ఆస్తులు కానీ, తర్వాత మనకున్నటువంటి వాహనాలు కానీ ఏదున్నా కూడా సంబంధించిన మొత్తం డీటెయిల్స్ మొత్తం ఇలా ఫిలప్ చేయాలి. బ్యాంకు వివరాలు కానీ, తీసుకున్న బ బకాయిలు, ఆస్తులతో పాటు ఇక్కడ మనం గవర్నమెంట్ నుంచి తీసుకున్న సంబంధించి రుణాలు తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా కూడా లోన్ తీసుకున్నా ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిలప్ చేయాలి. ప్రతి కాలాన్ని కూడా తీసుకోవాలి. ఎప్పుడు ఎప్పుడు తీసుకున్నారు, డేటు, కథ, మొత్తం ఫ్యామిలీ డీటెయిల్స్, రుణాలకు మొత్తం సంబంధించిన ప్రతిది కూడా ప్రతి ఒక్కటి కూడా ఇందులో మెన్షన్ చేయాలి. ఇక మొత్తం మీద మనకు ఎక్కడ అభ్యర్థి ఎక్కడ చదువుకున్నాడు డిక్లరేషన్ కూడా ఇవ్వాలి. చదువుకున్నటువంటి విద్యార్హత అని చెప్పిన మొదట్లో చదువుకుంటే చదువుకున్నటువంటి ఆ కోర్సు డిగ్రీయా, ఇంటరా, ఎక్కడ కాలేజు, కోర్సు సంబంధించిన సంవత్సరము, రిమార్క్ ఉంటే రిమార్కు, ఇవన్నీ కూడా మొత్తం మీద మనం ప్రకటన ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. ఇద్దరు సాక్షులు సంతకం ఉంటుంది. ఇద్దరు సాక్షులకు సంబంధించిన సంతకాలు తీసుకొని వాళ్ళ చిరునామాతో సహా వాళ్ళ డిక్లరేషన్ ఇవ్వాలి మనం. ఇక ఎన్నికల ఖర్చులు అంటే ఎలక్షన్ కమిషన్ మనం అభ్యర్థి పోటీ చేసే డిక్లరేషన్లో ఎంత ఖర్చు పెడతాం అనేది కూడా క్లియర్ కట్గా ఇందులో మనం రాయాల్సి ఉంటుంది. మన గ్రామము, sarpanch అభ్యర్థి నివాసము, మనకు సంబంధించిన డీటెయిల్స్, ఈ పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం ఎంత ఖర్చు పెడతామో డిక్లరేషన్ మొత్తం కూడా ఇచ్చి సంతకం చేయాలి. ఇక్కడ రిటర్నింగ్ అధికారి సమక్షంలో సంతకం చేయాల్సి ఉంటుంది ఈ ఫామ్. ఇక చెక్ లిస్ట్ అనేది మొత్తం మీద మనకు ఆ రోజు ఇస్తారు. ఒకటి ఏంటంటే ఒరిజినల్ చెక్ లిస్ట్ అనేది వాళ్ళు మనం నామినేషన్కు జత చేయాల్సి ఉంటుంది. డూప్లికేట్ ప్రతి అభ్యర్థి ప్రతి అభ్యర్థికి ఇవ్వాల్సి ఉంటుంది, మనకి ఇస్తారు అన్నట్టు. మొత్తం మీద ఈ చెక్ లిస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్, మనం తీసుకోవాల్సి ఉంటుంది. గ్రామ పంచాయతీ నామినేషన్ పత్రాల తనిఖీకి సంబంధించి చెక్ లిస్ట్ అంటే ఇప్పటిదాకా మనం ఏదైతే మొత్తం సమర్పించినవి, రాసినవి క్లియర్ కట్గా మొత్తం ఎట్లా ఉందనేది ఈ చెక్ లిస్ట్లో ఉంటుంది. ఇక మొత్తం మన పేరు, గ్రామ పంచాయతీ పేరు, అభ్యర్థి పేరు, పోటీ చేస్తున్న sarpanch, ward నెంబరా, నామినేషన్ డేటు, సమయము, క్రమ సంఖ్య ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ క్లియర్ కట్ ఏముంటుంది అంటే నామినేషన్లో నువ్వు గెజిటెడ్ ఆఫీసర్తో సంతకం చేయించినవా, అంటే ఇక్కడ గెజిట్ ఆఫీసర్ సమక్షంలో ప్రకటన లేదా అర్హత గల అధికారి ద్వారా జారీ చేసిన కుల ధృవీకరణ పత్రము జతపరిచినవా లేదా? అవును అని పెట్టాలి. క్లియర్ లేదా లేదు. ఇక సేమ్ డిపాజిట్ చెల్లించినరా? అవును చెల్లించినాను. ఇక్కడ కూడా చెల్లించినాను. జతపరిచినాము, ఇక్కడ చెల్లించినాను. ఇక్కడ నేర చరిత్రకు సంబంధించినటువంటి సాక్షుల సమక్షంలో అంటే మీరు ప్రకటన జారీ ధృవీకరించినారా లేదా? చేసినాను. అన్ని అన్ని అంటే మొత్తం నామినేషన్ ఫారం లోపల అన్ని గడులు కాలం పూరించినారా లేదా? పూరించినాను. ఇక్కడ ఆదర్శ ప్రవర్తన నియమాలు పాటిస్తానని ప్రకటన చేసినారా? చేసినాను. ఖర్చు అంటే మొత్తం మీద ఎంత ఖర్చు పెడతాం అనేది కూడా సమర్పించినా అంటే సమర్పించినాను. ఇట్లా అర్హతకు సంబంధించిన ప్రకటన చేసినట్టు చేసినాను. ఇవన్నీ చెక్ లిస్ట్ అనేది మొత్తం మీద మనకు రిటర్నింగ్ అధికారి సంతకం పెట్టి మనకి ఇస్తాడు. ఒరిజినల్ అయితే అందులో సమర్పించాల్సి ఉంటుంది. ఇట్లా ఈ విధంగా మొత్తం మీద నామినేషన్ ఫారం అనేది ప్రతి కాలం కూడా మనం తప్పకుండా ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఎక్కడ కూడా మిస్ కాకుండా ఎలక్షన్ కమిషన్ సంబంధించిన డైరెక్షన్తోని రిటర్నింగ్ అధికారి సంతకంతో మొత్తం మీద ఆయన సమక్షంలో క్లియర్ కట్గా నింపినప్పుడే మనకు స్క్రూటినీకి మనం ఎక్కడ కూడా మన నామినేషన్ తిరస్కరణ గురి కాకుండా స్క్రూటినీ పోకుండా అవకాశం ఉంటుంది. ఇది డెమో మాత్రమే. ఇది క్లియర్ కట్గా మీరు ఒకటికి రెండు సార్లు ఇది ఫిలప్ చేసిన తర్వాత ఫైనల్ దాన్ని నింపండి. మన దీనికి సంబంధించినటువంటి ఈ డాక్యుమెంట్ అనేది మన డిస్క్రిప్షన్ ఫోన్ నెంబర్లో ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. నింపింది కూడా మేము మళ్ళొకసారి పంపిస్తాం, డిస్క్రిప్షన్లో ఉంటుంది. దాన్ని ఫోన్ నెంబర్ కాంటాక్ట్ కానీ తప్పకుండా మేము పంపించే ప్రయత్నం చేస్తాం. మొత్తం మీద మన మొదటిగా చెప్పిన అంశాలు పాటిస్తూ మెయిన్గా ఏదైతే ఎలక్షన్ కమిషన్ చెప్పినటువంటి అభ్యర్థికి సంబంధించినటువంటి మనకు ఓటర్ జాబితా కానీ ఓటర్ జాబితా కానీ తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ మిగతా అభ్యర్థికి సంబంధించి ఇంటి పన్ను నల్ల బిల్ కానీ ప్రపోజల్ ఇద్దరు అభ్యర్థులు వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ కానీ బ్యాంక్ డీటెయిల్స్ కానీ ఇందులో నామినేషన్ సంబంధించిన పూర్తి వివరాలు కూడా క్లియర్ కట్గా సబ్మిట్ చేసి మనం జాగ్రత్తగా ఈ ఫామ్ నింపినప్పుడు మాత్రమే మనం తిరస్కరణ గురి అంటే స్క్రూటిన్లో తిరస్కరణ గురి కాకుండా తప్పకుండా సర్పంచ్గా మనం వార్డు సభ్యులుగా పోటీ చేసి గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ పాటించాలని చెప్పేసి మీ అందరిని కూడా ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నాం. ఇప్పటిదాకా మొత్తం మీద అంటే మనం నామినేషన్ సంబంధించిన ఫామ్ ఫిలప్ చేయడంతో పాటు ప్రతి ఒక్కటి కూడా అంటే నామినేషన్ అభ్యర్థి ఏ విధంగా ఇవ్వాలి, స్కూటీలో తిరస్కరణ గురి కాకుండా విజయవంతంగా అతను వెళ్ళడానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మేము చెప్పడం జరిగింది మాకు తోచిన వేలో. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. Thank you.